నా పేరు బాబ్జీ, ఏఐఎస్ఎఫ్ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత నిర్వహిస్తా ఉన్నాను. ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల మెయిన్ బ్రాంచ్లో ఏఐఎస్ఎఫ్ నాయకత్వం శాంతియుతంగా ధర్నా చేస్తున్న నేపథ్యంలో ఈరోజు పోలీసులు అత్యుత్సాహంతో ఏఐఎస్ఎఫ్ నాయకత్వాన్ని మొత్తం అరెస్ట్ చేసి కొట్టడం జరిగింది. ఈరోజు ఏఐఎస్ఎఫ్ అనకాపల్లి జిల్లా సమితిగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్య ప్రైవేట్ మరియు కార్పొరేట్ కబంధ హస్తాలపై కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో, అదేవిధంగా ఉన్నటువంటి జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం ఆర్ఐఓ కానీ లేదా డిఈఓ కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి, విద్యారంగ సంస్థలకు తొత్తులుగా మారుతూ ఈ యొక్క ప్రభుత్వ విద్యను కాలదరుతున్న నేపథ్యంలో ఏఐఎస్ఎఫ్ నాయకత్వం వాటికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంటే వీరన్నిటి కూడా అధికారులు వాటి ఉన్నటువంటి జరుగుతున్న అన్యాయం పైన ఏమాత్రం స్పందించకపోగా ఈరోజు న్యాయం కోసం పోరాడే ఏఐఎస్ఎఫ్ నాయకుల పైన దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ పోలీసులు కానీ ఉన్నటువంటి అధికారులు కూడా తక్షణమే విచారణ జరిపి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఆ విద్యార్థి సంఘ నాయకులు న్యాయం జరిగే విధంగా మీ అందరూ చూడాలి. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.